అన్నీ ఉన్నాయి, కానీ అది నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వదు, ఏదో ఒకటి చేయాలి నేను అంటే ఎవరు ఎవరికి బాధ్యత లేవు, మనం తీసుకోవాలి అనేటువంటి గొప్ప ఐడియా నుంచి ఉన్న వ్యక్తి. నేను అందుకని pawankalyan గారిని నా సొంత తమ్ముడుగా ఎంతో ప్రేమిస్తాను, అంతకి 100 రెట్లు ఒక నాయకుడుగా ఆయన ప్రేమిస్తాను. ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, pawankalyan గారిని అభిమానించి ఆయన యొక్క ఐడియాలజీ నచ్చి, ఆయన ఆలోచనలు నచ్చి, ఆయన వ్యక్తిత్వం నచ్చి, ఆయన సేవాగుణం నచ్చి, ఆయన దానగుణం నచ్చి వచ్చిన మీరందరూ కూడా ఆయన ఆలోచనలు కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి, ఏ స్వార్థం లేదు. ఇవాళ మీ చాలా మంది కన్నా చాలా తక్కువ సౌకర్యాలతో జీవిస్తున్నారు, విపరీతమైన ప్రెజర్స్ ఉన్నాయి. ఈ వైసీపీ వాళ్ళలాగానో లేకపోతే మా ఇండస్ట్రీలో చాలామంది పెద్ద పెద్ద హీరోలు కొన్నంత ఆస్తులు లేవు, డబ్బు లేవు. కేవలం ప్రజలకు సేవ చేయాలన్న ఒక దృఢ సంకల్పం మాత్రం ఆయనలో ఉంది. అలాంటి వ్యక్తిని ఎందుకు గెలిపించాలి, ఎందుకు అతన్ని ఒక ఉన్నతమైనటువంటి పదవిలో లైక్ సీఎం లేకపోతే ఇంకా పవర్ఫుల్ స్థానం ఎందుకు చూడాలనుకున్నామంటే దానికి ఒకటే కారణం, అది pawankalyan హ్యాపీ అవుతాడు సీఎం అయితే, అది కాదు, మేమందరూ కాదు, మీరు కాదు, మీ బిడ్డలు కూడా బాగుండాలనుకుంటున్నాను, మీ నెక్స్ట్ జనరేషన్స్ కూడా బాగుండాలనుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇవాళ ఎందుకు జరిగిందో ఏంటో వాళ్ళ అదృష్టం, మన దురదృష్టం, వైసీపీని గెలిపించినంత వరకు చూసాం. ఎవరైనా ఎక్కడైనా ఒక్క చోటైనా ఆంధ్రప్రదేశ్లో ఇదిగోండి ఇంత డెవలప్ అయింది, ఇదిగోండి ఇంత అద్భుతంగా ఉంది అని చెప్పడానికి ఏమీ లేదు. సో వీటన్నిటితో పాటు వైసీపీలో ఉన్న నాయకుల యొక్క అహంకారం, ఎంత అహంకారం అంటే ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటున్నారు అందరూ వైసీపీ నాయకులు. ఎంత పొగరంటే ఇంకొక వ్యక్తిని విమర్శించారా, అది ఇంకొక రాజకీయ నాయకుని విమర్శించారా, ఓకే నో ప్రాబ్లం, pawankalyan విమర్శించారా, మాకు మేము ఎదుర్కొంటాం, మా సపోర్ట్ చేసేవాళ్ళు ఎదుర్కొంటారు. కానీ ఒక సామాన్యమైనటువంటి పౌరుడు కానీ ఒక పౌరురాలు కానీ వైసీపీకి ఆవిడ అసంతృప్తిని చూపిస్తే, ఒకటి రెండు మాటలు తేడా వచ్చినా సరే అసంతృప్తి చూపిస్తే పని కట్టుకొని త్రూ సోషల్ మీడియాలో ఏ ప్లేస్లో అతను ఉన్నాడో అమ్మాయిలో ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని కార్నర్ చేసి వాళ్ళలో భయోత్పాతాన్ని కలగజేస్తారు. అందుకని ఆంధ్రప్రదేశ్లో ఇవాళ common man or common women బయటకు వచ్చి వైసీపీ గురించి మాట్లాడటానికి కూడా భయపడుతున్నారు. ఫియర్ టాక్టిక్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు కానీ లేకపోతే వైసీపీ కార్యకర్తలు కానీ, there are good people in YCP కార్యకర్తలు ఉన్నారు. కానీ 90% దుర్మార్గులు ఉన్న చోట 10% మంచోళ్ళు ఏమి ఇచ్చింది, అది వైసీపీ పరిస్థితి. వాళ్ళకి ఎంత అహంకారం అంటే నెక్స్ట్ కూడా వాళ్ళే వస్తారు అనే ఒకే ఒక్క అహంకారం. ఓటుకి ఎన్ని వేల నుంచి కొంటాము, డబ్బులు ప్రజలు ఫర్ సేల్, డబ్బులు వాళ్ళ ముఖాన కొడితే ఓట్లు మనకి వేస్తారు అనే దుర్మార్గమైనటువంటి అహంకారం ఉంది వాళ్ళందరికీ. నెక్స్ట్ ఎలక్షన్స్లో ముఖం పగిలేలాగా బుద్ధి చెప్పకపోతే చాలా. మీరు మీ గురించి కూడా ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు ఏంటి? మీకు ఒక సంవత్సరం పెట్టి ఉండొచ్చు, 14 ఏళ్ళ పెట్టి ఉండొచ్చు, వాళ్ళకి లైఫ్ ఏంటి గ్యారెంటీ? మీరే ఇంత కష్టాలు పడుతుంటే మీ పిల్లలు ఎలాంటి ఎన్విరాన్మెంట్, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి వాళ్ళ ఆంధ్రప్రదేశ్? ఇవాళ అన్ని నియోజకవర్గాల పేర్లు చెప్తూ ఏ ఏరియాలో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఒక సర్వేపల్లిలో లేకపోతే ఒక గూడూరులోనో వెంకటగిరిలోనో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అందరూ బాధపడుతున్నారు కదా, ఎందుకు ఎలా చేశారు మీరు, ఎందుకు ఇలాంటి ప్రభుత్వం ఎన్నుకోవాల్సి వచ్చిందంటే చాలామంది దగ్గర ఆన్సర్ లేదు. ఎక్కడో ప్రలోభపడ్డారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు చాలా చేశాడు మాకని చెప్పి నమ్మి, వాళ్ళ అబ్బాయి కూడా ఎంత గొప్పవాడు అని నమ్మి ఓట్లు వేసి గెలిపించినందుకు నెత్తి మీద కూర్చున్నాడు. జనాల్ని ఆడుకుంటున్నారు. అతను ఒక్కడే అయినా పర్లా, వైసీపీలో ఉన్న ఆఖరి కార్యకర్త కార్పొరేటర్ కూడా హింస పెట్టినటువంటి వ్యక్తి లేడు. మా స్నేహితుడు అంటే ఎంతో కొంత